Audio Jungle.
ఏలూరుజిల్లా కామవరపుకోట మండలం తడికలపూడిలో అతి పురాతనమైన శ్రీ గంగాపార్వతీ సమేత శ్రీ గంగేశ్వరస్వామివారి శివాలయంలో కార్తీకమాసం సందర్భంగా మాస శివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా ఆ మహాశివునికి లక్ష బిల్వ అర్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వందలాది మందిగా భక్తులు వచ్చి స్వామివారి కళ్యాణం తిలకించారు. అలాగే ఆలయ ప్రాంగణంలో ఆలయం చుట్టూ రంగురంగుల ముగ్గులతో శివుని ప్రతిరూపం, జ్యోతిర్లింగాలు, నందీశ్వరులను ముగ్గుల రూపంలో రంగులు దిద్ది, ముగ్గుల చుట్టూ ప్రమిదల ఏర్పాటు చేసి దీపాలు వెలిగించి అఖండ జ్యోతిమయం చేశారు. ఆలయ ప్రాంగణం అంతా రాత్రి అయ్యేసరికి వెలిగించిన దీపకాంతులలో మహాశివుని శివలింగాలను దర్శించుకుని భక్తులు ఎంతో పరవశించారు. ఆలయంలోని అర్చకులు పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందుగానే తగు ఏర్పాట్లను చేసినట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
చెప్తారు పంతులు గారు మైకులో. వెలిగి చాలాసేపు అయిందిలే పంతులు గారు.